ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మాజీ మంత్రి అంబటి రాంబాబుకు మరో షాక్ తగిలింది. సత్తెనపల్లి సంక్రాంతి సంబరాల లక్కీ డ్రా కేసులో అంబటికి పద్నాలుగు రోజుల పాటు స్పెషల్ ప్రిన్సిపల్ కోర్టు రిమాండ్ విధించింది. కోర్టు తీర్పు నేపథ్యంలో rajamahendravaram jail కు పోలీసులైతే తరలిస్తున్నారు. దీంతో ఈ నెల ఇరవై ఆరు వరకు జైల్లోనే అంబటి ఉండనున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు అందిస్తారు. ఎస్ కోటేశ్వరరావు, చెప్పండి, అంబటికైతే పద్నాలుగు రోజుల పాటు కోర్టు రిమాండ్ అయితే విధించింది. మరి ఏమంటున్నారు అంబటి, అసలు ఎలా ఉంది ఆయన ఫీలింగ్స్?
ఈ రోజు ఉదయం గుంటూరు కోర్టుకు తీసుకురావడం జరిగింది అంబటి రాంబాబుని. అయితే ఒక కేసులో బెయిల్ వచ్చింది, మరో కేసులో బెయిల్ రావాలి. బెయిల్ వచ్చినప్పటికీ కూడా అతను అతన్ని విడుదల చేయని కారణాలు ఉన్నాయి. వాళ్ళ కూతురు ఈ రోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఒక దాంట్లో వచ్చింది, మరొక దాంట్లో రాలేదు, అయినప్పటికీ విడుదల చేయడానికి కుదరట్లేదు అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఈ నెల ఇరవై రెండుకి మరో మరొక వాయిదాకి అతను అటెండ్ అయ్యే అవకాశం ఉంది కావాలి.
ఎస్ అసలు ఏమంటున్నారు వీళ్ళు వైసీపీ నేతలు కానీ ఈ విషయంపై?
అంటే ఇది ఒక రకంగా కక్షపూరితంగానే చేస్తున్నారు. మినిమం వంద రోజుల వరకు బయటికి రాకుండా చూడాలని కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఆ చంద్రబాబు నాయుడిని తిట్టిన కేసులో బెయిల్ వచ్చినప్పటికీ రకరకాల కేసులు పెట్టడం, అతన్ని అలాగే ఇప్పుడు ఒక కేసు బెయిల్ వచ్చేసరికి ఇంకో కేసు రిజిస్టర్ చేయటం, దాని మీద ఇది ఇవ్వటం, కోర్టుకు తీసుకురావటం చేస్తున్నారు. ఎంతకాలం ఇది ఇలా ఉంటుంది అనేది చర్చగా మారింది వైసీపీ వర్గంలో. అవును.
Yes, thank you Koteswararao.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.